హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sanji Anji. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి ప్లీజ్. వీడియోని ఎక్కడ ఆపకుండా మొత్తం చూడండి ప్లీజ్, అప్పుడే మొత్తం మీకు అర్థమవుతుంది. ఉరుకుంద నరసింహ వీరన్న స్వామి దేవస్థానం. ఇది కౌతాళం మండలం, ఉరుకుంద గ్రామం, కర్నూలు జిల్లాలో ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ శ్రావణ మాసం, కార్తీక మాసం లక్షలాది మంది భక్తులు విచ్చేసి తమ మొక్కులు దేవునికి అప్పచెప్తూ ఉంటారు. తలనీలాలు సమర్పించే భక్తులు స్వామివారికి చక్కెర పొంగలి బచ్చాలతోని పరిమాణంతోని దాసంగాలు పెడుతూ స్వామివారి మొక్కులు అప్పచెప్తూ ఉంటారు. సోమవారం, గురువారం, శ్రావణ మాసం, కార్తీక మాసం అమావాస్యల్లో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు పండితులు. రాగి చెట్టు రూపంలో వెలిసినట్టి శ్రీ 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 నరసింహ వీరన్న స్వామి శ్రావణ మాస తిరునాళ్ళ ఉత్సవములు జాతర జాతరలో ఏమేమి దొరుకుతాయో మీకు డీటెయిల్గా చూపిస్తున్నాను. మీకు ఏమైనా కావాలనుకుంటే కొనుక్కోవచ్చు. చూడండి, స్వామివారికి అత్యంత ప్రీతికరమైన విభూది పండ్లు, కుంకుమ, పసుపు, గంధము భారీ స్థాయిలో దుకాణాలు వేసి అమ్ముతున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇంకా రకరకాలైనటువంటివి కమ్మలు, ఉంగరాలు, జడ కుచ్చులు, దండలు, ఒకటేమి అన్ని రకాల వస్తువులు దొరుకుతుంటాయి ఫ్రెండ్స్. చూడండి కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఉరుకుంద వీరన్న స్వామి శ్రావణ మాస ఉత్సవంలో గుడి చూడండి ఏ విధంగా విద్యుత్ దీపాలతో వెలుగుతున్నదో. గుడి చుట్టూ గుడి ప్రాంగణము మొత్తం జన సందోహంతో నిండిపోయినది ఫ్రెండ్స్. కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా కర్నూలు జిల్లా నుండి ప్రజలు, భక్తులు ఎంతోమంది లక్షలాదిగా పాల్గొని తమ మొక్కులు అప్పచెప్తుంటారు. అసలు గుడి చుట్టుముట్టు ఐదు కిలోమీటర్ల వరకు చుట్టూ జనమే ఉంటారు ఫ్రెండ్స్. అత్యంత భారీ సంఖ్యలో ప్రజలు, భక్తులు ఇచ్చేస్తుంటారు శ్రావణ మాసంలో. ఇంకా స్వామివారిని చూడనీకైతే రెండు కళ్ళు సరిపోవు. అలాగే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విద్యుత్ దీపాలతో వెలిసినట్టు ఈ కటౌట్లు కూడా ఆడాడ పెట్టారు ఫ్రెండ్స్. చూడనీకైతే రెండు కళ్ళు సరిపోవట్లేదు. అబ్బా చూడండి ఎంత అందంగా ఉన్నాడో స్వామివారి, అమ్మవారి రూపము. నాకైతే రెండు కళ్ళు సరిపోవట్లేదు చూడనీక. మీకు ఎలాగుందో కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే గుడి ప్రాంగణంలో భక్తులకు కావాల్సినటువంటి ఇంటి పనులు కావచ్చు, పసుపు కుంకుమలు కావచ్చు, ఇంకా అలాగే పూజ సామాగ్రి కావచ్చు, నైవేద్యం పెట్టి ఇంకా కట్టెలు, మరి బెల్లము, రవ్వ, వంట సామాగ్రి, బొమ్మలు అయితేనేమి, అలాగే స్వామివారి నాలుగు దిక్కుల నాలుగు రాజగోపురాలు, గుడి చుట్టూ పహరీ గోడ అయితేనేమి మొత్తం విద్యుత్ దీపాలతో అలంకరించినారు ఫ్రెండ్స్. చూడనీకి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఆడాడ మంచినీళ్ళ భక్తులకి మంచినీళ్ళు ఇబ్బంది కాకుండా ట్యాంకర్లు కూడా పెట్టారు. ఇంకా స్వామి రాజగోపురం పక్కల చందమామ. నాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇంకా భక్తులైతే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఈడ ప్రత్యేకత ఉంది. శ్రావణ మాసంలో అనగా వర్షాకాలం కదా, ఎంత వాన పడని స్వామివారి నైవేద్యం పెట్టేటప్పుడు భక్తులు కోనేటిలో తల తలస్నానం చేసి అదే తడి బట్టలతో వచ్చి కట్టెలు నానినా కానీ ఆ కట్టెలను పొయ్యిలో పెట్టి స్వామివారి పేరు చెప్పి నైవేద్యం వండుతుంటారు. ఆ నానిన కట్టెలు కూడా దగదగ మండుతుంటాయి. అంత మహిమ ఉంటుంది ఈడ ఆ స్వామి మహిమ. ఇంకా గుడి చుట్టూ ఏమేమి ఉన్నావో అన్నీ చూపించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, రాగి చెట్టు అనమాట. స్వామివారు రాగి చెట్టు రూపంలో వెలిసినారు ఇక్కడ. ఈడ కనబడుతున్న గుండుగాడు వాడు నా కొడుకు అనమాట. ఇంకా భక్తులను చూడండి, స్వామివారి టెంపుల్ని చూడండి, ఏ విధంగా ఏ విధంగా వెలిగిపోతున్నది. గుండు పక్క జరుగు. అబ్బబ్బబ్బా, ఏం వెలుగుతూ వెలుగుతుంది స్వామివారి టెంపుల్. పిల్లలు పెద్దలు ఎంతో ఆనందంగా ఆహ్లాదంగా గడపడానికి ఇక్కడ జాయింట్ వీళ్ళు రకరకాలు అయినటువంటి ఉన్నాయి ఫ్రెండ్స్. అవన్నీ మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను చూడండి. ఇంకా పిల్లలతో కానీ వచ్చినామంటే జోలు ఖాళీ అవుతాయి ఇక్కడికి వస్తే. ఇది కారు అనుకుంటా కదా, కారు అమ్మో పెద్దది. దాన్ని దాన్ని ఏమంటారు, జైంట్ వీల్. నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్ వీటిని ఏమంటారో. మీకు ఒక్కొక్క దాని గురించి తెలిస్తే కామెంట్ రూపంలో పెట్టండి. ఈడ కూడా జనాలు ఫుల్ ఉన్నారు ఫ్రెండ్స్. అసలు విద్యుత్ దీపాలతో చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ ఎన్నో రకాల జైంట్ వీల్ అయితేనేమి, పిల్లలకి పెద్దలకి ఆడుకునిక టైంపాస్ కనుక చాలా రకాల ఆట వస్తువులు పెట్టారు ఫ్రెండ్స్. ఇది టికెట్లు కూడా ఒక్కొక్కటి వంద రూపాయల నుంచి యాభై రూపాయలు, వంద రూపాయలు ఆ విధంగా ఉన్నాయి టికెట్లు కూడా. చూడండి,
ఇదేనా ఇది జెయింట్ వీలు?
ఇది కూడా జైంట్ వీలే కదా. ఇది పెద్ద జైంట్ వీల్, పెద్ద జైంట్ వీల్ చూసి ఎంత ఎత్తు చూసినావా బాబా, చాలా ఎత్తు ఉంది. నాకని ఇది ఎక్కువ కలిగిస్తాయి.
చిన్నపిల్లలు ఇట్లాంటివి ఎక్కనిక పెద్దలు పర్యవేక్షణలో చూసుకోండి. ఇదైతే బాగా బాగా సింపుల్గా ఉంది. ఇది చైనా గేమ్ లెక్కను అను అట్నే ఉంది కదా చైనా గేమ్. రోలా క్యాస్టర్, రోలా క్యాస్టర్ అంటే దీని పేరు నాకు కూడా తెలియదు. రోలా బ్యాస్టర్ ఏదో ఫ్రెండ్స్, మీరు కామెంట్ రూపంలో పెట్టింది.
Roller coaster.
మా పిల్లలు రోలా క్యాస్టర్, రోలా బ్యాస్టర్ అంటున్నారు. ఈ జైంట్ వీల్ ఎక్కేటప్పుడు మాత్రం కొంచెం పిల్లలు జాగ్రత్తగా చూసుకోండి. ఆ విధంగా చాలా రకాల ఆడ జీపులది తిరిగేది ఉంది. ఇంకా పక్కల ఇదేంది దీని ఇవైతే మన పూజకి కావాల్సిన సామాగ్రి అన్నమాట. చాలా తక్కువ రేట్లో ఉంటాయి, ఇక్కడ ఏం ఎక్కువ రేట్లు ఉండవు. అట్లనే మనకి నైవేద్యం సంబంధించిన సా కావాల్సిన సామాగ్రి, ఈ పండ్లు, కుంకుమ పసుపులు, అంటే గుడి చుట్టుముట్టు ఇవే ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి ఇవి మళ్ళీ మళ్ళీ కనబడుతున్నాయని అనుకున్నారు, గుడి చుట్టుముట్టు అవే ఉంటాయి అన్నమాట. ఇంకా పలారం అయితే ఇంకా పలారం మన అయితే చెప్పాలి చెప్పని అవసరం లేదు, చాలా దండిగా ఉంటాయి. మరి రకరకాల స్వీట్లు ఫ్రెండ్స్, కాజాలు అయితేనేమి, జిలేబీ అయితేనేమి, బూందీ అయితేనేమి, మిక్చర్ అయితేనేమి, లడ్డు అయితేనేమి, మైసూర్పాక్ అయితేనేమి, రకరకాల స్వీట్లు, రకరకాల కారాలు. ఇంకా గాజులు గాజుల అంగళ్ళకి వచ్చినాము ఫ్రెండ్స్. ఇంకా అసలు ఇంకా అసలుకు ఆడపిల్లలకి కావాల్సిన ముఖ్యమైన గాజులే కదా. అసలు రెండు కళ్ళు చాలా ఫ్రెండ్స్, ఆ విధంగా ఉంటాయి దుకాణాలు. ఇంకా నైట్ పూట అయితే ఇంకా లైట్లు వేసింటారు, జగ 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 మెరుస్తుంటాయి ఫ్రెండ్స్. చాలా చాలా చూడనీకే బాగుంది. కాకపోతే జోలే ఖాళీ అనమాట. మీరు కూడా మీ ఫ్యామిలీతో వచ్చినప్పుడు కొంచెం డబ్బులు ఎక్కువ తెచ్చుకోండి. ఇట్లాంటివి తిరగనీక, గాజులు కొన్నిక, పలహారాలు కొన్నిక, దేవుని సామాగ్రి కొన్నిక డబ్బులు అయితే దండిగా అవుతుంటాయి. కాకపోతే రేట్ల గురించి పెద్దగా ఆలో ఆలోచించాల్సిన అవసరం లేదు, ఏం లేదు ఫ్రెండ్స్. రేట్లు అయితే మామూలుగానే ఉంటాయి. ఎంత తిరునాళ్ళైనా కానీ రేట్లు మాత్రం మనకి అనుకూలంగానే పెట్టింటారు. పిల్లలు ఆడుకునే బొమ్మలు కానీ అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఒకటేమింది రెండు కళ్ళు సరిపో, దేవుని దయ దేవుని డబ్బులు ఉండాలి. ఫుడ్డు, ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్ అన్ని రకాల మనకి టూ డేస్ త్రీ డేస్ ఉండి ఎంజాయ్ చేసేంత అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఒక చూడని వాళ్ళు ఎప్పుడైనా కానీ ఒకసారి ఉరుకుందకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. శ్రావణ మాసంలో అయితే అసలు నా భూతో నా భవిష్యత్తు అన్న అన్న రీతిలో గుడి ప్రాంగణంలో దుకాణాలు జనాభాతోని నిండిపోయి ఉంటుంది. మీరు కూడా రావాలనుకుంటే ఎప్పుడైనా శ్రావణ మాసంలో రండి. ఓం నమో వీరన్న తాతాయ నమః, లక్ష్మీ నరసింహస్వామి తాతాయ నమః. అందరినీ చల్లగా కాపాడుతండ్రి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, మమ్మల్ని ఇంకా ప్రోత్సహించండి.
ఏమమ్మా గాలి వదులుతున్నావా?
భక్తులకు విన్నపము.
పది రూపాయలు టికెట్ తీసుకున్నా.